సో బింగ్ అ లివింగ్ థింగ్ ఒక బాడీని అసలు హాస్పిటల్కి వెళ్ళకుండా ఎప్పటికప్పుడు సర్వీస్ చేసుకోవాలి అని అంటే ఎలా హౌ టు రిపేర్ అవర్ బాడీ బై ఆర్ సో ఇన్ ఇందాక ఎపిసోడ్ లో మనం మాట్లాడుకున్నట్టు దేర్ ఇస్ సంథింగ్ కాల్డ్ మనం ఒక బాడీ మొత్తం ఒక కణం నుంచి తయారైంది సో మనకి ఇవాళ ఉన్న సెల్స్ ఆరు నెలల తర్వాత ఉండదు అనమాట సో ప్రకృతి వైద్యంలో కానీ రిషి వైద్యంలో కానీ ఒక పద్ధతి ఉందనమాట ఫస్ట్ ఇప్పుడు మీరు కార్ తీసుకొచ్చారు ఏం చేస్తారు తుడుస్తారు క్లీన్ చేస్తారు లోపల ఆయిల్ తీస్తారు మారుస్తారు సో అలానే బాడీని కూడా రిపేర్ చేసుకోవడం సో నేను అన్ని జబ్బులు ట్రీట్ నేను చెప్పట్లేదు ఐఎమ్ యూజర్ హౌ టు కీప్ బాడీ ఫిట్ ఫిట్ హౌ టు రిపేర్ ఇట్ ప్రాపర్లీ దాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ అన్నిటికంటే బాడీలో ఉన్న పెద్ద క్యావిటీ అంటే క్యావిటీ అంటే స్పేస్ ఈజ్ పేగులు అనమాట ఈ పేగుల్ని మనము ఒకే ఒక క్వశ్చన్ చాలా మంది హెడ్ ఎయిక్ మైగ్రేన్ వస్తుంటారు సో నేను ఒకటే ఒక క్వశ్చన్ అడిగాను మీ బాడీని మీరు ఎప్పుడైనా సర్వీస్ చేసుకున్నారా అని సో ఇస్ ద ఫండమెంటల్ థింగ్ ఎవరైనా కానీ నేను ఇప్పుడు కూడా నేను ఒక ప్రశ్న వేస్తున్నాను ఎవరైనా కానీ మీరు ప్రాక్టికల్గా మీరు తెలిసి మీరు కావాలని విరేచనం ఎప్పుడు చేసుకున్నారు ఊరము పిల్లలకి ఖచ్చితంగా పదిహేను రోజులకు నెల రోజులకు ఒకసారి ఒక ఆమ్లం వచ్చి విరేచనం చేయించేవారు అనమాట సో ఇది చాలా ఇంపార్టెంట్ ఒక పదిహేను రోజులకి ఒకసారి లేకుంటే పది రోజులకు ఒకసారి ఇంట్లో వండుకొని మనం బయటకు ఎక్కడ వెళ్లకుండా ఒక పద్ధతి ప్రకారం పేగుల్ని క్లీన్ చేసుకోవాలి పేగులు క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే పూర్తిగా మనకు ఒక రెండు మూడు సార్లు మోషన్ అయిపోతుంది అనమాట ఒక మందు వేసుకుంటే ఇది ఇంటర్స్థైన్ క్లీనింగ్ నెంబర్ వన్ నెక్స్ట్ నెంబర్ టూ ఇస్ క్లీన్ ద కిడ్నీస్ ఓకే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా మన ఆర్గాన్ అనేది మనం తయారు చేసుకున్నాం అది ఇన్ఫ్లమేషన్ ఏ ఇన్ఫ్లమేషన్ అన్నా కానీ ఐటీస్ అంటాం అనమాట సో ఒకసారి మనకి బాగా జ్వరం చేసింది మందు ఇస్తాము ఇంకోటి ఇస్తాము ఇంకోటి ఇస్తాం కానీ బాడీ రిపేర్ అనేది జరుగుతుంది ఆ రిపేర్ జరగడం వల్లనే మళ్ళీ మనం జబ్బు నుంచి కోలుకుంటున్నాం ఇప్పుడు జ్వరం ఉంది జ్వరాన్ని మందేస్తే వేస్తే ఫీవర్ ఒకటి తగ్గిస్తున్నాం లోపల ఏదైతే మనకి వాపు ఉందో అది ఒక రిపేర్ వల్ల జరుగుతుంది సో ఈ రిపేర్ అనేది ఈ ఈ ఉంది ఆర్ కోలైటిస్ కోలైటిస్ అయితే పేగుల్లో వాపు ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ కూడా ఓన్లీ ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది మందుల వల్ల సో ఇదేమవుతుందంటే బాడీ ఇస్ రిపేరింగ్ ఇట్ సెల్ఫ్ సో ఈ నెఫరైటిస్ కిడ్నీ ఉంది కిడ్నీ దాన్ని ఫస్ట్ థింగ్ ఏంటంటే క్లీన్ చేసుకోవాలి ఒక మనం యూరిన్ పాస్ చేసినప్పుడు మామూలుగా బాడీ హెల్దీగా ఉంటే ఇన్ జనరల్ క్లియర్ ఉంటుంది జబ్బు చేసింది అనుకోండి ఎల్లోగా వస్తుంది ఏంటంటే కొద్దిగా మనకి బాడీ డిహైడ్రేట్ అయినట్టు ఎక్కువ టాక్సిడెన్స్ ఉన్నట్టు సో హౌ టు క్లీన్ యువర్ కిడ్నీ దిస్ ఇస్ నాట్ మై సబ్జెక్ట్ బట్ ఐ గ్లూ ఇట్ ఐ డోంట్ వాంట్ కమిట్ సో యూ ఫైండ్ యువర్ సెల్ఫ్ హౌ టు క్లీన్ ద కిడ్నీ వన్ థింగ్ నెక్స్ట్ ఫ్యాటీ లివర్ ఎవరికైనా కానీ బొజ్ వచ్చేసింది వెయిట్ పుట్టే వెయిట్ ఆన్ చేశారు ద ఫస్ట్ ఇండికేషన్ ఇస్ దీబడి గెట్స్ ఫ్యాటీ లివర్ సో మై మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లో ముగ్గురు నలుగురు రేడియో చూస్తున్నారు సో వాళ్ళు ఇన్సిడెంట్స్ అడిగాను యాజ్ ది ఏజ్ అడ్వాన్సెస్ అంటే వయసు పెరిగి పెరిగే కొద్దీ ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది ఎలా ఫ్యాటీ లివర్ తగ్గించుకోవాలి కన్సల్ట్ న్యాచురోపత్ ఓకే నెక్స్ట్ రక్తనాళాలు రక్తనాళాలు శుద్ధి చేసుకోవాలి ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉంది కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది రక్తనాళాలు బూడుకుపోతున్నాయి అంటే బూడుకుపోతేనే హార్ట్ అటాక్స్ వచ్చేస్తాయి అనమాట సో దీన్ని బుడికిపోయిన దాన్ని మనము స్టెంట్ వేసి క్లీన్ చేస్తున్నాం విత్ దట్ ఐమ్ నాట్ డిబేటింగ్ అబౌట్ పుట్టింగ్ స్టంట్ ఐఎమ్ నాట్ డిబేటింగ్ అబౌట్ ట్రీటింగ్ కొలెస్ట్రాల్ ఐఎమ్ సెయింగ్ ఇస్ దట్ క్లీన్ ద బ్లడ్ రక్త రక్తనాళాలను ఎలా శుద్ధి చేసుకోవాలి ప్లీజ్ కన్సల్ట్ ఆ స్పెషలిస్ట్